హాయ్ హలో, చింతకాయ పచ్చడి విత్ కాంబినేషన్ ఆఫ్ వంకాయలు చాలా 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 బాగుంటుంది. చూపిస్తున్నాను చూడండి. చింతకాయ పచ్చడి మా వారు కొత్తగా తీసుకొని వచ్చారు. ఇదేమి ఇంట్లో పెట్టిందేం కాదండి, బజార్ నుంచి తీసుకొచ్చిందే. నాకు చాలా ఇష్టం చింతకాయ పచ్చడి అంటే. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, వంకాయలు, పల్లీలు, అంతే అండి. సింపుల్ ఇంగ్రీడియంట్సే. పల్లీలన్నీ బాగా దోరగా లో ఫ్లేమ్లో వేయించేసుకోండి. చింతకాయ పచ్చడి ఇప్పుడే సీల్ తీస్తున్నానండి. కేజీ కేజీనే తెచ్చింది, వన్ ఫిఫ్టీ అనుకుంటా అండి. ఈ విధంగా పచ్చిమిర్చి బాగా ఆయిల్లో రోస్ట్ చేసేసుకోవాలి. రోస్ట్ చేసేసుకున్న తర్వాత బ్రింజాల్స్ మనం కోసి పెట్టుకున్నటువంటి సన్నగా తరిగి పెట్టినటువంటి వంకాయలన్నీ వేసి బాగా మగ్గనివ్వాలండి. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. తక్కువ ఆయిల్లోనే బాగా మగ్గిపోతాయి. మీరు చింతకాయ ఏ విధంగా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, అవి మగ్గే లోపల తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, ఉప్పు, వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, మనం తీసుకునేటువంటి క్వాంటిటీ పచ్చడి పట్టి గ్రౌండ్ నట్స్ అంటే పల్లీలు తీసుకోవాలన్నమాట. మనం పులుపు ఎక్కువ తినేటట్లు ఉంటే పల్లీలు తక్కువ తీసుకోండి. లేదు ఈక్వల్గా ఉండాలి, బాగుంటే కొద్దిగా ఉంటే చాలు అంటే కొద్దిగా పచ్చడి తక్కువ తీసుకోండి, పల్లీలు ఎక్కువ తీసుకోండి. కానీ పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుందండి పచ్చడి. అది గ్రైండ్ చేసిన తర్వాత లాస్ట్లో బ్రింజాల్స్ వేసి ఒక్కసారి అలా మ్యాష్ చేసి తీసేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తింటే నా సామిరంగా స్వర్గం దిగి రావాల్సిందే. అంత చక్కగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరందరూ ట్రై చేసి చూడండి. పెళ్ళిళ్ళల్లో కూడా ఈ విధంగా సర్వ్ చేసి పెడతారు, చాలా బాగుంటుందండి. నేను కొత్తగా తెచ్చాను. వీటి ప్రే పేరు వచ్చి అన్క్రాకబుల్ అంట అండి, బ్రేకబుల్ కాదు, క్రాకబుల్ అంట. నాకు కేజీకి కేజీల ప్రకారం ఇచ్చారు. నేను నేను ఇవన్నీ తీసుకొచ్చాను. త్రీ హండ్రెడ్ రూపీస్ పడ్డాయండి ఇవి. పగలవు అని చెప్తున్నారు, నా చేతిలో ఎన్ని రోజులు ఉంటాయో తెలీదు. మా వారు ఎప్పుడు కామెంట్ చేస్తూ ఉంటారు, కుండలల్లో చేసేటట్లు ఉంటే మనం రోజు కుండలు కొనాల్సిందే, స్టీల్వి కాబట్టి బతికిపోయినాయి అని చెప్తారు. చూడండి, ఒక పెద్ద స్పూను, చిన్న స్పూను, నాలుగు బౌల్స్, వైట్వి రెండు, బ్లాక్వి రెండు, ఒక పెద్ద ప్లేటు, చిన్నవి మూడు ప్లేట్స్ వచ్చాయి. ఇవన్నీ కలిపి త్రీ హండ్రెడ్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, బాగున్నాయి కదా అని తెచ్చేసాను. నేను ఇవైతే అసలు కొననండి ఎక్కువ, ఎందుకంటే నా చేతుల్లో ఉండవు, పగిలిపోతాయని భయము. ఏమో అన్క్రాకబుల్ అన్నారని తీసుకొచ్చాను. చూడాలి ఎన్ని రోజులు ఉంటాయో. <laughs> ఇక చింతకాయ పచ్చడి దగ్గరికి వచ్చేస్తే అన్నం వేడివేడిగా ఉంది. నా సామిరంగా అన్నం పెట్టేసుకొని ఓ పట్టు పట్టేసేయాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ ఏ విధంగా ట్రై చేస్తారో కాస్త కామెంట్ చేయండి. ఇది మా అత్తవారి తరపున డిష్ అండి. మా అమ్మ వాళ్ళ తరపున అయితే ఆనియన్స్ వేసి, ఆనియన్స్ లైట్గా బాగా రోస్ట్ చేసి వేసేస్తారు అంతే. ఇంకా వంకాయలు కానీ ఇలా యాడ్ చేయరు. కానీ కొంతమంది ముల్లంగి చెప్తే విన్నాను, కొంతమంది దోసకాయ చెప్తే విన్నాను, కొంతమంది వంకాయ చెప్తే విన్నాను. వంకాయ మేము చేస్తామండి, రెగ్యులర్గా చేసేదే. ఆ సీజన్లో చింతకాయ పచ్చడి చేసినప్పుడల్లా ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేస్తాము. మనము ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే ఒక త్రీ ఫోర్ డేస్ ఇబ్బంది ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. తినే మీరందరూ ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Please subscribe my channel. Okay, bye.